హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ చాలా లైట్గా ఉండే andhra special cabage పచ్చిశెనగపప్పు కర్రీ అండి. చాలా చాలా సింపుల్గా, ఈజీగా, హెల్తీగా చేసుకోవచ్చు. ఈరోజు మీ అందరి కోసం మా వంటింట్లో నేను చేసి చూపిస్తున్నాను. ఈ కర్రీ డైట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. డైటింగ్ కర్రీ ఒక విధంగా ఇది. అయితే తక్కువ ఆయిల్ పోసుకుని మనం కుక్కర్లో చేసుకుందాము. ముందుగా ఈ కర్రీకి చూడండి, ఒక కప్పు cabage ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కప్ పచ్చిశనగపప్పును ఒక అరగంట ముందు నీళ్ళల్లో నానబెట్టుకుని పెట్టుకున్నానండి. అలా అయితే బాగుంటుంది. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి, కర్రీకి సరిపడా 4-5 పచ్చిమిర్చి. ముందు ఈ పచ్చి కొబ్బరి పచ్చిమిర్చిని కొంచెం మిక్సీలో వేసేసి బ్లెండ్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయింది. అలాగే మనం కొబ్బరి కూడా గ్రైండ్ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక పావు స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా, ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఈ విధంగా వేగనిద్దాము పోపుని. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ కూడా వేసేసి వేగనిద్దాము ఈ విధంగా. ఇప్పుడు ఆనియన్స్కి సరిపడా జస్ట్ ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఈ విధంగా కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టుకుందాము. చూడండి, ఆనియన్స్ మనకి మంచిగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి ఈ విధంగా వేయించుకుందాము. అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసేసి ఒకసారి బాగా కలిపి ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గనిద్దాము. చూడండి, మంచిగా మనకి పచ్చిశనగపప్పు కూడా ఆయిల్లో రోస్ట్ అయ్యింది కొంచెం. ఇప్పుడు ఇందులో cabage కూడా వేసేద్దాము. cabage కూడా వేసేసి బాగా కలిపేసుకుని మరొక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసేసి ఇప్పుడు ఇది కూడా మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి ఆయిల్లో మగ్గనిద్దాము.
చూడండి, మంచిగా మనకి పచ్చిశనగపప్పు cabage కొంచెం ఆయిల్లో రోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. మీకు ఎక్కువ స్పైస్ కావాలనుకుంటే ఈ స్టేజ్లో రెడ్ చిల్లీ కూడా యాడ్ చేసుకోండి. నాకైతే పచ్చిమిర్చి కారం సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఇదంతా బాగా ఈ విధంగా మిక్స్ చేసేసి గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా వేసేద్దాము. వేసి ఈ విధంగా ఒక్కసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ పోసుకుందాము. మనకి ఈ విధంగా కర్రీ మునిగే వరకు పోసుకుందాము, ఎందుకంటే పచ్చిశనగపప్పు ఉడకాలి కదా, అందుకని. ఇప్పుడు ఒక్కసారి ఇదంతా బాగా కలిపి ఒకసారి మీరు సాల్ట్ చెక్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ రానిద్దాము. చూడండి, మన కుక్కర్ అయితే 2 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ స్టీమ్ పోయేంత వరకు దీన్ని అలానే ఉంచేద్దాము. చూడండి, మనకి కుక్కరు స్టీమ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. చూడండి, మంచిగా మనకి పచ్చిశనగపప్పు క్యాబేజీ మంచిగా ఉడికిపోయింది. అలాగే కర్రీ కూడా దగ్గరకు అయ్యింది. ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి కర్రీని ఇంకొంచెం దగ్గరికి చేద్దాము. ఇప్పుడు ఇందులో చిటికెడు గరం మసాలా వేస్తున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్. మీకు ఫ్లేవరు మసాలా ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి, కంపల్సరీ ఏం కాదు. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి వదిలేద్దాము. చూడండి, మనకు ఆయిల్ అంతా పైకి వచ్చేసి కర్రీ కూడా దగ్గరకు అయిపోయింది. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో పొట్ట కూడా చాలా లైట్గా బాగా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మసాలా కర్రీలే కాదు, అప్పుడప్పుడు ఇది ట్రెడిషనల్ వంటే ఇలా కూడా ట్రై చేద్దాము. మీరందరూ కూడా ట్రై చేసి మీకందరికీ ఎలా వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.